పొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డ రాచమల్లు నమస్కరిస్తూ మరొక రెండు రోజుల్లో మీరు ఓటు వేయతా ఉన్నారు నేను దాపుగా యాభై రోజుల నుంచి అరవై రోజుల నుంచి ఫిబ్రవరి పదహైదు నుంచి మూడు నెలలు అయింది ప్రతిరోజు మీకు నేను అప్పీల్ చేస్తానే ఉండ ప్రజలారా చేసిన అభివృద్ధి చెప్పినా జగనన్న చేసిన అభివృద్ధి చెప్పినా చంద్రబాబు నాయుడు చేసిన వరదరాజు వరదరాజరెడ్డి గారు అభివృద్ధి ద్రోకుడి ఎలాంటి వాడు చెప్పినా ఆయన వయస్ ఎంత ఏం చేయగలుగుతాడు అన్ని మంచి విషయాలను చెడ్డ విషయాలను ముఖ్యంగా వాస్తవాలనే మీ ముందు ఉంచగలిగినాయి ఇక్కడ నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు తీసుకోబోయే ముందు ఒక్కసారి మళ్ళీ మీకు కొన్ని విషయాలు చెప్పాలనిపించి ఒక్క విషయం చెప్తా ఈరోజు ప్రజల్లో ఎన్నిక జరుగుతూ ఉంది ఎవరు ఎవరెవరు ఎవరి సైడ్ ఉంటారు అగ్గబడిన వాళ్ళు ఎవరెవరు ఎవరెవరికి మిత్రులు శత్రువులు అనేది ఒక్కసారి గమనించండి ప్రజలారా ఒకే ఒకసారి వరదరాజరెడ్డి గారు వరదరాజరెడ్డి గారితో పాటు కౌరవ సైన్యమంతా ఒక సైడ్ ఉంది మీ బిడ్డ రాచమల్లు ఒక్కడే ఉన్నాడు మిమ్మల్ని నమ్మి నా బలం మీరే నా బలం మీరే నా బలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా నా బలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నా బలం ఈ నియోజకవర్గంలోని ప్రజలు నా గౌరవ సైన్యం లేదు కానీ ఆ కౌరవ సైన్యం ఎవరైతే వరదరాడుతో ఉండారో ఒక్కసారి ఆలోచించమని కోరుతా ఉండవాలను వరదరాజరెడ్డి గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా కాకూడదు ఈయన పార్టీలోనే లేడు ఈయనకు టికెట్ ఇవ్వకూడదు అని చెవు కోసుకొని టాపు ఎగిరిపోయేటట్టు చివరి క్షణం వరకు ప్రయత్నం చేసిన వారు ముక్తియార్ ఈవి సుధాకర్ రెడ్డి ఈవి సుధాకర్ రెడ్డి ముక్తియారు చేసే దాంట్లో అర్థం ఉంది ఎందుకు వరదరాజరెడ్డి ప్రజాసేవకుడు కాదు నిరోధకుడు ఆయన ప్రజాసేవకు ఆయన వయస్సు ఎనభై ఐదు ఆయన పార్టీలోనే లేడు తెలుగుదేశం పార్టీని బొత్సలో పార్టీ చంద్రబాబు నాయుడు దొంగనా కొడుకుని విమర్శించినాడు వరదరాజరెడ్డి ఆయనకి ఇయ్యద్దు అని చెప్పి అనడం న్యాయమే దానికంటే ముందు వారికి వ్యక్తిగతమైనటువంటి అవమానాలు ఇబ్బందులు కూడా జరిగినాయి ఈ సుధాకర్ రెడ్డికే బాకీ ఉండి వరదరాజరెడ్డి కుమారుడు కొండారెడ్డి ఆ బాకీ ఇవ్వకుండా కోటి రూపాయలు ఆఫీసుకు లెక్కిస్తానని చెప్పి పిలిపించుకొని ఆయనకు అవమానం చేసినారు అంతకంటే నేను మాట్లాడితే కూడా సారు బాధపడతారు కాబట్టి నేను మాట్లాడను ఈవీ సుధాకర్ రెడ్డి గారి పైన దాడి చేసి దౌర్జన్యం చేసి ఆయన అవమానపరిచినారు అరవై సంవత్సరాల వయసు కలిగిన ఒక సీనియర్ అడ్వకేట్ను ఒక పొలిటీషియన్ పైన కుర్జీలో కట్టేసి అవమానం చేయడం అనేది నీచం ఇది ఒకటి ముఖ్య మా పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత ఆయన కౌన్సిలర్ ఉన్నప్పుడు మళ్ళీ ఆయన తెలుగుదేశం పార్టీలో అసమ్మతి రాగా వినిపించి ఆయన చైర్మన్ కావాలని మాతో జతగడితే మేము ఆయనకు మద్దతు ఇచ్చినాం మెజారిటీ కౌన్సిల్ సభ్యులము ముక్తియార్కు అనుకూలంగా మాతో కలిపి ఉండరు ఆసం రఘుర్రెడ్డిని వరరాజ్ రెడ్డి పోటీ చేయించినాడు బలం లేకపోయినప్పటికీ సంఖ్యా బలం లేకపోయినప్పటికీ అప్రజాస్వామికంగా తెలుగుదేశం పార్టీని ఉపయోగించుకొని అక్రమంగా మినిస్టర్ అయినటువంటి దేవగుడి ఆదినారాయణ రెడ్డి గారిని ప్రదుర్లో పెట్టుకొని వినాయకమనే ఆర్డీఓ పైన ఒత్తిడి తెచ్చి ఎన్నికను రద్దు చేసి దబ్బు చేసి కొట్లాడి ప్రజస్వామ్యంగా ఎన్నిక కావాల్సిన ముక్తియార్ను కానీకుండా ఆపి ఆసం రఘురామిరెడ్డి చేసినాడు ఈ సందర్భంలో వీరు వ్యతిరేకించినారు వరదరాజరెడ్డిని ఫైనల్గా ఏమైంది తెలుగుదేశం పార్టీ టికెట్ వరదాడికి ఇచ్చిన తర్వాత నైతిక విడుదలకు తిలోదకాలు ఇచ్చి ఎక్కడే ప్రజా ప్రయోజనాలకు ఇవ్వకుండా వారి వ్యక్తిగత రాజకీయ స్వప్రయోజనాలకే ప్రాధాన్యతనిచ్చి వరదరాజరెడ్డికి జై అంటారు వరదరాజుడికి జై అనడమే కాకుండా నిన్నటి వరకు కొండారెడ్డిని వరదాడిని దుర్మార్గులు రాక్షసులు అప్పులు చేసినారు ఎగరగొట్టినారు చంపినారు మాట్లాడిన మనుషులు రాక్షస పాలన పోవాలంటే మార్పు రావాలి మార్పు రావాలంటే పెద్దాయన రావాలి అంటారు ఇంతకంటే ఇంకా కలికాలములో రెండు నాలుకల నీతి ఉంటుందే ఇదే కదా కలికాల ప్రభావం సినీయ బ్రాజేశ్వరుడి అక్కడనే చేరినాడు ఆయన అందరితో చెప్తాడంట రాచముల్లో అభివృద్ధి చేసినాడు పెద్ద ఆయన ఉరివి అభివృద్ధి చేయలే ఆ పిల్లోని రాచములు నాకు సరిపోకపోయినా కానీ వ్యక్తిగత కారణాల చేత అభివృద్ధి విషయంలో ఒకటి ఆ పిల్లోడు చేసినాడని మాట్లాడతారు సంతోషం రెడ్డి గారు నన్ను గుర్తించినందుకు సంతోషం వరదరాజరెడ్డి అభివృద్ధి నిరోధకుడు అని చెప్పి వ్యతిరేకించినాడు వరదరాజిరెడ్డి అల్లుడు రామచంద్రారెడ్డి ఆరు కోట్ల రూపాయలు బాకీ రామచంద్రారెడ్డి రెడ్డి అన్నకు ఎప్పుడు పదేళ్ల కిందటి బాకీ పదహైదేళ్ళ కిందటి బాకీ ఇయ్యకుండా ఎగరగొట్టి ఎగరగొట్టి సతాయిస్తే ఆయన మనస్సు విరిగిపోయి ఉండడు రాజేశ్వరెడ్డి కానీ డబ్బు రాబట్టుకోవడం కోసమో మరొక దానికోసమో నాపై వ్యక్తిగతమైనటువంటి కక్షతోనో ప్రజా ప్రయోజనాలను పక్కన పెట్టి నైతిక విలువలను పక్కన పెట్టి మళ్ళీ వరదరాజరెడ్డికి అన్నాడు మళ్ళీ ఆయన జై అన్నాడు లింగారెడ్డి గారు ఆయన పూర్తిగా తెలుగుదేశం పార్టీలో సీనియర్ చివరి వరకు వీళ్ళందరూ రాజీవ్వల్లే ఆయన రాజీవ్ డెబ్బై రెండు వేల ఒకటితోనూ ఓడిపోతామని చెప్పినాడు వదాడిని డెబ్బై రెండు వేల ఒకటితో ఓడిపోతామని చెప్పినాడు లాస్ట్కు కాళ్ళు కడుపులు పట్టుకొని ఆ పార్టీ నుంచి చౌదరి వచ్చినాడు వాళ్ళు వచ్చినారని అని చెప్తే ఆయన కూడా వేగమైనటువంటి రాజకీయ ప్రయోజనాల కోసం తల వంచి వరదను వ్యతిరేకించినప్పటికీ కూడా ఓడిపోతాడని చెప్పినప్పుడు కూడా ఆయన వరదాటితో కలిసి కేన్వాసపోతాడు వీళ్ళు కాకుండా మరి ఎంతమందో మరి ఎంతమందో కానీ మీ బిడ్డ రాచమల్లు మాత్రం ఒక్కడే నా బలం మీరు జగనన్న నా పార్టీ కార్యకర్తలు నేను చేసిన మంచి నేను చేసిన అభివృద్ధి జగన్ అన్న ఇచ్చిన ప్రజలకు సంక్షేమము అభివృద్ధి ఇవే మా బలం ఒక్క మాట మీరు గమనించమని కోరుతా ఉన్న ఆ గమనింపు ఏంటంటే వరదరాజుడిగా కానీ వరదరాజుడితో జత కట్టినటువంటి కౌరవ సైన్యం ఎవరైతే ఉండారో వీళ్ళు కానీ ఒక్కరోజైనా అండర్లైన్ చేసుకోవాలి ప్రజలారా ఒక్కరోజైనా ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చేసింది మా పార్టీ అధికారంలో వస్తే మేము చేస్తాము కరోనా కష్టకాలంలో మేము ఉన్నాము లేకపోతే ఏ ఆపద వచ్చినా కానీ ఉంటాము ఒక్కసారి కూడా చెప్పలే పోని నా అభివృద్ధిని తప్పు తప్పుబడే పోనీ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న ప్రభుత్వ సంక్షేమ పాలనను తప్పుపట్టాలంటే పట్టలే నువ్వు ఇదిలే అదిలే అది లే అందరికీ లే కొందరికీ ఇచ్చినావు విమర్శించలే జగనన్న సంక్షేమాన్ని విమర్శించలే నేను చేసిన అభివృద్ధిని విమర్శించలే వారు చేసిన అభివృద్ధిని చెప్పుకోలే వారు చేసే అభివృద్ధిని చెప్పుకోలే వారందరూ మాట్లాడేది ఒక్కటే రాచమల్లు ఓడిపోవాల రాచమల్లను ఓడించి తీరుతాం అంటే మీ ఉద్దేశం మీ ఉద్దేశం ఈ ఎన్నికల ద్వారా తెలియదు ఏంటంటే కదా రాచమల్లును ఓడించడమే మీ ఉద్దేశం ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలను గెలిపించడం మీ ఉద్దేశం కాదు అభివృద్ధిలో ఈ ఊరిని గెలిపించడం మీ ఉద్దేశం కాదు ఈ ఊరి ప్రజలకు మంచి చేయాలన్న సంకల్పం మీకు లేదు వారికి ఉన్నదల్లా నాపై వ్యక్తిగతమైనటువంటి అక్కస నన్ను ఓడించడం నన్ను ఓడిస్తే వారికి ఆత్మతృప్తి కలుగుతుందేమో కానీ ఈ నియోజకవర్గ ప్రజలకు వచ్చే లాభం ఏంది ఈ నియోజకవర్గ ప్రజలకు లాభం రావాలంటే అభివృద్ధి చేయాలా ఈ నియోజకవర్గ ప్రజలకు మేలు జరగాలంటే వారి కుటుంబానికి సంక్షేమాన్ని అందించగలగాల ఈ ఊరికి మేలు జరగాలంటే వారి పిల్లలకు చదువుని ఇవ్వాలా వారి జీవితాలకు వెలుగుని ఇవ్వాలా కుటుంబ సభ్యులకు ఆరోగ్యాన్ని సంరక్షించాలా ఇది కాదు వ్యక్తిగతమైనటువంటి కక్షను తీర్చుకునే దానికి రాష్టమొళ్లను ఓడించాలా ప్రజలను గెలిపించాలని మాత్రం కాదు ఈ వ్యత్యాసాన్ని గమనించమంటారా నేను ఎప్పుడు కూడా వారిని ఓడించాలని ప్రయత్నం చేయలే నేను ఎప్పుడు ప్రయత్నం చేయలే ఈ ఊరుని గెలిపించాలనే ప్రయత్నం చేస్తా ఉన్నా నేను ఈ ఊరిని అభివృద్ధి విషయంలో గెలిపించాలని ప్రయత్నం చేస్తా ఉన్నా నా సంకల్పం ఒకటే గడసబోయే ఐదు సంవత్సరాల కాలంలో పొదుటర్ నియోజకవర్గాన్ని అభివృద్ధి విషయంలో అగ్రగామిగా నిలబెట్టాలని కోరిక ఉంది ఈ జిల్లాలో పులిందల తర్వాత పొద్దున నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ప్రథమ స్థానంలో ఉంచాలా ఒక్క అవకాశం మీరు ఇస్తేది ఈ ఐదు సంవత్సరాల కాలాన్ని తప్పనిసరిగా సద్దునియోగపరుచుకొని పొద్దుటూన్న అభివృద్ధి విషయంలో అగ్రగామిగా నిలుపుతా ఆ తర్వాతనే నా కొడుకును మీ సేవకు పరిచయం చేస్తా చలో